శేషగిరి భవన్లో గుర్తింపు కార్మిక సంఘం ఏఐటియుసి ప్రెస్ మీట్. కార్మికుల సమస్యలు పరిష్కరించాలి అని యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన గుర్తింపు సంఘం ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు మరియు జనరల్ సెక్రటరీ కొరిమి రాజకుమార్ గారు.
ప్రభుత్వం టిఆర్ఎస్ గవర్నమెంట్ టెండర్లో పాల్గొనకుండా చేసి ఆ మైన్స్ ని చేశారు. ఈ ప్రభుత్వం దానికి వ్యతిరేకంగా ఆ రద్దు చేయించి వాటిని సింగరేణికే ఇప్పియాలని, రాబోయే కొత్త మైన్స్ కూడా టెండర్ సింగరేణి వేసే విధంగా చేయాలని ప్రభుత్వం, గత ప్రభుత్వం కాంట్రాక్ట్ వాళ్ళకి ప్రయోగిస్తే ఈ ప్రభుత్వం కూడా సత్యమై కాబట్టి మైన్స్ కూడా మైన్ ని ఇప్పుడు జనుకోకి తీసుకోవడానికి ప్రైవేట్ కాంట్రాక్టర్లు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. దాన్ని ప్రభుత్వం అడ్డుకొని సింగరేణికి ఇప్పియాలని, వెంకటాపూర్ మైన్ ఏదైతే భూపాలపల్లి దగ్గర ఉందో అది వెంటనే సింగరేణికి వచ్చేటట్టు చేయాలని, కొత్త మైన్స్ రాకపోతే సింగరేణికి భవిష్యత్తు ఉండదు కాబట్టి దీనిపైన ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని ఏఐటీసీ నిర్ణయించింది. సింగరేణిలో ఎక్స్ప్లోజివ్స్ దాంట్లో కావచ్చు, ఈ యొక్క ఓబీ కాంట్రాక్టర్ దగ్గర కావచ్చు, కోట్లాది రూపాయల కుంభకోణం జరుగుతుంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో జరిగింది. మరి ఇవాళ విజిలెన్స్ డిపార్ట్మెంట్ అనేది ఏదో సామాన్య కార్మికుడి మీద, అంటే బ్రహ్మ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయడం కాకుండా కోట్లాది రూపాయల కుంభకోణాలు జరిగిన దాని మీద ఎంక్వైరీ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే లాభాల వాటా కూడా ఇవాళ ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వం ఏదో లాభాలు తెచ్చినవని చూపించారు, ఈ ప్రభుత్వం అదే చూపిస్తుంది. కానీ వాస్తవ లాభాలు ఏంటనేది చెప్పాలి. ఎందుకంటే ఇవాళ వాళ్ళ లబ్ధి కొరకు, వాళ్ళు పేరు కొరకు లాభాలు ఎక్కువ చేసి చూపించి ఈ సింగరేణి మునిగిపోయే పరిస్థితి తీసుకొస్తున్నారు. వాస్తవ లాభాలను కార్మికులకు చెప్పాలని, ఈ లాభాల వాటా తొందరలోనే కార్మికులకు ముప్పై ఐదు పర్సెంట్ ఇవ్వాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తాము.
సింగరేణి యూనియన్ ముఖ్యంగా కార్మికులకు ఇచ్చిన హామీలు ఏదైతుందో వాటిని నెరవేర్చడానికి స్ట్రక్చర్ సమావేశాల్లో ఇప్పటికే చర్చించడం జరిగింది.
అందులో ముఖ్యంగా మైనింగ్ స్టాఫ్ ట్రేడ్ యూనియన్లది, అదేవిధంగా ఏదైతే జేఎంఈటీలకు సంబంధించి, అదేవిధంగా డిసి డిస్మిస్ అయిన జేఎంఈటీలు కాకుండా మిగతా వాళ్ళకి సంబంధించి ఈ అంశాలు చర్చించారు. త్వరలో వాటికి సంబంధించిన సర్కులర్ వస్తుంది. ఓపెన్ కాస్ట్ పనిచేస్తున్న D two C, C two B వాళ్ళది కూడా త్వరలో సర్కులర్ వస్తుంది. ఏదైతే యాక్సిడెంట్ లో మరణించిన కార్మిక సోదరులు, ముఖ్యంగా రోడ్ యాక్సిడెంట్ కానీ వాటిని కానీ అందులో మరణిస్తే ఇప్పటికీ మేనేజ్మెంట్ బ్యాంకుల ద్వారా కోటి ఇరవై ఐదు లక్షలు ఇప్పిస్తున్న సంగతి తెలుసు. కానీ సాధారణంగా మరణిస్తున్న కార్మికులు ఈరోజు వాళ్ళ సంఖ్య పెరిగింది. సంవత్సరానికి సుమారు రెండు వందల మంది మరణిస్తున్నట్టు మన లెక్కలు చెప్తా ఉన్నాయి. కానీ వాళ్ళ కుటుంబాలకు కూడా కనీసం ఇరవై ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబాలకు చెందాలని చెప్పి ఈరోజు కంపెనీ మీద ఒత్తిడి చేసినాం, లెటర్లు పెట్టినాం, మాట్లాడుతూ ఉన్నాం. దాని సందర్భంగా ఈరోజు కంపెనీ బ్యాంకులతో మాట్లాడి ఎస్బీఐ లాంటి, అదేవిధంగా Punjab National Bank of Baroda లాంటి ఇప్పటికే పది లక్షలు ఇవ్వడానికి ఒప్పుకున్నట్టు తెలుస్తా ఉంది. కానీ మిగతా పదిహేను లక్షలు కంపెనీ ఇప్పించడానికి సంబంధించి ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మెడికల్ బోర్డుకు సంబంధించి ఈరోజు చాలా కాలం ఆగింది. ఎవరైతే తొమ్మిది నెలల నుంచి ఏదైతే ఇన్వైట్ మన హయ్యర్ సెంటర్ పేర్ల మీద వాళ్ళందరినీ పంపించి తొమ్మిది నెలలుగా ఆపి మొన్న ముప్పై ముప్పై ఒకటి బోర్డు పెట్టి కేవలం నలుగురు ఐదుగురు అన్ఫిట్ చేయడం ఇది అన్యాయం. అలాంటి వాళ్ళు నిజంగా సింగరేణికి మెడికల్ బోర్డు పట్ల ఒక పాలసీ లేదనేది అర్థమవుతా ఉంది. అందుకనే వాటిని రివ్యూ చేయాలి. అదేవిధంగా మళ్ళీ మెడికల్ బోర్డు సజావుగా జరపాలి. అదేవిధంగా ఇతరత్ర కంపెనీలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పటికే మీరు కమిటీ వేసిండ్రు, దాన్ని త్వరలో రెండు మూడు నెలల్లో పూర్తి చేసి కార్మికులకు అందించాలి. అదే కాకుండా సొంత ఇంటి పథకానికి సంబంధించి ఏదైతే గతంలో తీసుకున్న నిర్ణయం ప్రకారం దాని మీద కూడా కమిటీ వేసిండ్రు, వాటి మీద కూడా సమగ్రమైన రిపోర్ట్ ఇవ్వాలి. ఇవన్నీ ఈ నెలాఖరు వరకు చైర్మన్ గారితో స్ట్రక్చర్ సమావేశం ఒకటి ఉంది. అందులో వారు ఏటీఆర్ ఏదైతే వాళ్ళ నిర్ణయాలు తీసుకున్నారో వాటిని మా ముందుస్తారు. అదేవిధంగా లాభాల వాటి మీద కూడా మన చైర్మన్ గారు కలిసినాం, త్వరలో ప్రకటిస్తామని చెప్తా ఉన్నారు. ఏదేమైనా కంపెనీలో కార్మికులకు ఇచ్చిన హామీలు ఏదైతే సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ఇచ్చిందో వాటన్నిటిని తప్పక అమలు చేస్తాం. కాబట్టి ఈ విధమైన ఏదైతే కార్మికులకు సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నామో వాటి కార్మిక వర్గం గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం.